Hi, hello, welcome back to MANIDWEEPAM VLOGS. Om Arunachala Shiva. నేను మీ విజయ. ఇక్కడ నా ఇద్దరు పిల్లలు Shanmukha, Brinda. So say hi to our viewers నానా. <laughs> So we will say the benefits of eating cucumber. ఏం చెప్దాం ఈరోజు? మన బాడీకి కుకుంబర్, కుక్కులం కాదు, కుకుంబర్ ఏమి హెల్త్ రాదానికి రాకున్నా పర్లేదు, తింటున్నావు కదా, అది ఏమనుకోదు. నువ్వు నన్ను పిలుస్తున్నావా పిలవట్లేదా, పిలుస్తున్నావా పిలవట్లేదా అని అనుకోదు. ఒక్కసారి లోపలికి పంపించావా దాని పని అదే చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో డియర్ వ్యూయర్స్, మీకు నేను షార్ట్లో చెప్పిన విధంగా దీని యూజెస్ అయితే డిస్కస్ చేస్తున్నాను. నిజంగా మనం ప్రతిరోజు అండి కుకుంబర్ని తినడం వల్ల మనకి హైడ్రేషన్ ఈsummerలో ఎక్స్పెషల్లీ పిల్లలకి ప్రతిరోజు కుకుంబర్ ఇస్తున్నామా లేదా అనేది అయితే డెఫినెట్గా చూసుకోండి. ఎందుకంటేనా కుకుంబర్ తినడం వల్ల ప్రతిరోజు పిల్లల్లో హైడ్రేషన్ అంటే మనకి వడదెబ్బ తాకడం అనేది జరగనే జరగదు. నెక్స్ట్ వచ్చేసి పెద్దవాళ్ళకి, పిల్లలకైతే ఇలాగ హైడ్రేషన్ కావచ్చు, పెద్దవాళ్ళకి మనం గుర్తు పెట్టుకొని వాటర్ తాగుతుంటాము, కానీ చిన్న పిల్లలు తాగరు కదండి. సో ఇలాగ ఒక కుకుంబర్ని కట్ చేసి ఇచ్చామనుకోండి, హ్యాపీగా వాళ్ళు తినేస్తుంటారు. సో అదేవిధంగా మనకి వెయిట్ మేనేజ్మెంట్లో అంటే ఇప్పుడున్న సమస్య అందరికీ ఎక్కువగా వెయిట్ మేనేజ్మెంట్, వెయిట్ తగ్గాలి, including me after 2 C sections. So weight loss అవ్వడానికి definitely in my diet I include this cucumber అనమాట. వండర్ఫుల్ అండి, దీని మ్యాజిక్ అనేది నిజంగా ఒక్క కుకుంబర్ తింటే స్టమక్ ఫిల్లింగ్ ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ ఏమీ తినాలనిపించదండి, అంత ఫిల్లింగ్ అనిపిస్తుంది. వెయిట్ మేనేజ్మెంట్కి the best మనకు వచ్చేసి కుకుంబర్. నెక్స్ట్ యూజ్ మనం చూసుకుంటేనా మనకి డైజెషన్ కావచ్చు, బ్లడ్ షుగర్ రెగ్యులేషన్ కావచ్చు, వీటికైతే నేను ఇంకా చెప్పక్కర్లేదండి. మన బ్లడ్లో ఉండేటువంటి షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తుంటది అనమాట ఈ కుకుంబర్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ వల్ల. అదేవిధంగా మన డైజెషన్, మనం తింటాం కదా షణ్ముఖ, ఫుడ్ తింటాం కదా, తిన్నది త్వరగా డైజెషన్ అవ్వాలి అంటే మనం కుకుంబర్ తింటే తొందరగా డైజెషన్ అయిపోతుంది. చెప్పు, అక్కడుంది, అక్కడుంది, అక్క దగ్గర ఉంది చూడు, అదే కుకుంబర్. సో ఇక్కడ మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, అదేవిధంగా వెయిట్ మేనేజ్మెంట్ చేస్తుంది, నెక్స్ట్ మంచిగా బాడీని హైడ్రేషన్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకేంటి బృందా?
డైజెషన్ మంచిగా చేస్తుంది. సో మనకి ఫస్ట్ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండేది అంటేనా కుకుంబర్లోనేనండి. 96%, 100% కుకుంబర్ని తీసుకుంటే అందులో 96% కుకుంబర్లో వాటర్ మాత్రమే ఉందన్నమాట. సో అలాగ మనకి కుకుంబర్లో ఎక్సలెంట్ సోర్స్ ఆఫ్ వాటర్ ఉంటుంది. మ్యాజిక్ ఏంటంటే అండి, ఈ కుకుంబర్లో మనం తిన్నా కూడా మనకి క్యాలరీస్ ఎక్కువ మనము కన్జంప్షన్ చేయమన్నమాట. సో లో క్యాలరీ ఉండేటువంటి ఫుడ్ అనమాట ఇది. సో దానివల్ల ఏమవుతుంది అంటేనా మనకి తిన్నా కూడా మనకి ఫిల్లింగ్ అనిపిస్తుంది స్టమక్. అదే విధంగా మనకి లో క్యాలరీ అనేది వెళ్తుంటది బాడీలో. సో మనకి క్యాలరీస్ ఎక్కువ పోలేదు అంటేనా మనము బెనిఫిటే కదా బాడీ వైజ్గా. అండ్ ఫైబర్ కూడా మనకి ఎక్కువగానే ఉంటుంది అనమాట ఇందులో. సో దానివల్ల మనకి మంచిగా వెయిట్ లాస్కి ప్రమోట్ చేస్తుంది కుకుంబర్ అనేది. So blood sugar levels, antioxidants కూడా మనకి ప్రజెంట్ అయి ఉంటాయి కుకుంబర్లో. సో యాంటాక్సిడెంట్స్ యూజెస్ నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను. అసలు యాంటాక్సిడెంట్స్ మన బాడీలో కన్జంప్షన్ చేయడం వల్ల మనకి ఎటువంటి యూజెస్ అని చెప్పేసి లాస్ట్ ఉల్లికాడల వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మెయిన్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సమ్మర్లో మనకి సన్ బర్న్స్ అనేటివి జరుగుతుంటాయి. అంటే పఫీనెస్ ఉండడము, అంటే స్కిన్ డల్ అయిపోవడము ఇలా జరుగుతుంటది కదా, due to evaporation of water from our body. ఎక్కువ బయట ఎండ పడుతుంటే మన బాడీ నుంచి వాటర్ అనేది ఎవాపరేట్ అవుతుంటది. సో మనకి డీహైడ్రేట్ అయిపోతుంటాము ఆటోమేటిక్గా, మనం చెప్పే అవసరం లేదు, ఆ ప్రాసెస్ అనేది జరిగిపోతుంటది. బట్ అయితే మనం హైడ్రేట్ చేస్తుండాలి కదా బాడీని. హైడ్రేట్ చేస్తుండాలి అంటే మనము ఇలాంటి డైటరీ ఫుడ్ని మనము మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఇలాగా what not అండి చెప్తూ పోతే ఇంక ఇలాగా విటమిన్స్, సారీ మర్చిపోయాను, విటమిన్ కే, విటమిన్ ఏ పుష్కలంగా ఉంటాయండి ఇందులో. సో మనకి ఇక్కడ విటమిన్ కే ఎందుకు ఉపయోగపడుతుందో మీతో షేర్ చేస్తాను నేను. మనకి బ్లడ్ క్లాట్ కాకోకుండా బోన్ హెల్త్ ఎక్కువగా, మనకి బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే బాడీలో విటమిన్ కే అనేది ఉండాలండి. అది కుకుంబర్లో పుష్కలంగా ఉంటది అనమాట. సో బ్లడ్ క్లాటింగ్ అనేది జరగదు, బోన్ హెల్త్ కూడా మంచిగా ఉంటది. సో దానివల్ల పిల్లలు స్ట్రాంగ్ గా ఉంటారు. సో అది vitamin K use. Vitamin K పుష్కలంగా మనకి కుకుంబర్లో ఉంటది. విటమిన్ ఏ మనం చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో చదువుతూనే ఉంటాము, కంటికి మంచిది, కంటికి మంచిది, క్యారెట్ లో విటమిన్ ఏ ఉంటది, క్యారెట్ లో విటమిన్ ఏ ఉంటది అని చదువుతుంటామా. సో సేమ్ కుకుంబర్ లో కూడా పుష్కలంగా ఉండే విటమిన్ ఏంటి అంటేనా Vitamin A.
Vitamin A.
So cucumber also contain vitamin A. So దేనికి కంటి చూపు మంచిగా ఏ విటమిన్ ఏ దేనికి పనిచేస్తుంది నాన్న? ఐస్ కి, విజన్. మంచిగా మొబైల్ చూస్తుంటారు కదా మీరు, <laughs> మొబైల్ చూసినప్పుడు I damage అవుతుంది కదా. దాన్ని రిపేర్ చేసుకోవాలంటే ఫుడ్ మంచి తినాలి కదా. చూస్తారా మొబైల్స్? చూడరా? Very good, very good children, love you, love you too. Thank you Kannayya. So vitamin A కూడా మనకి మంచిగా కుకుంబర్లో ఉంటుంది, which is important for vision. కంటి చూపుకి చాలా మంచిది. సో ఇమ్యూన్ సిస్టమ్ అనేది కూడా మంచిగా మనకి విటమిన్ కే రెగ్యులర్గా తీసుకుంటున్నామంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది మనకి మంచిగా ఉంటుంది అండ్ రీప్రొడక్షన్ కూడా చాలా మంచిది అనమాట. మరి ఇన్ని యూజెస్ తెలుసుకున్న తర్వాత ఎప్పుడెప్పుడు మార్కెట్కి వెళ్ళి కుకుంబర్ తెచ్చేసుకుందామా అని అనిపిస్తుందా మీకు? నిజంగా అండి, మా ఇంట్లో కూడా అయిపోయాయి. నేనైతే ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఏం use Shanmukha? No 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 no, down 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 down, no no, sit down, sit down. Yes, very good boy. So ఇన్ని యూజెస్ ఉండేటువంటి కుకుంబర్ని మన సమ్మర్ డైట్లో డెఫినెట్లీ మనము ఇంక్లూడ్ చేసేసుకుందాము. So thank you for watching.
For watching Manideepam Vlogs.
Thank you. Eat cucumber, be healthy.
Eat cucumber, be healthy.
Yes, say bye to our viewers.
Bye.
Om Arunachala say.
Om Arunachala.